అన్న, నేను లారీ డ్రైవర్గా పనిచేసుకుంటూ ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని సంపాదించుకున్న పైసలన్నా నాకు అవి చాలా అవసరం ఉన్నాయన్నా కానీ నా పైసలు ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా మా అన్న ఉన్న మా తమ్ముడు నాకు తోడుగా ఉంటే మీరు ఇక్కంటే మీ మీదనే కేసు పెడతాం, మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళమని వాళ్ళని బయటకు వెళ్ళగొట్టిండు. నేను ఒక్కనే ఇగో chit fund ఉన్నా, ఇగో చూడండి, ఇగో చిట్ ఫండ్లు ఎవరు లేరు. నా పైసలు అడిగితే మాత్రం ఏం చేసుకుంటారో చేసుకోమంటుర్రు. చూడండి అన్న, ఇగో చిట్ ఫండ్లు ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. నైట్ ఏం చేస్తారో కూడా నాకు తెలియదు. వాళ్ళు నైట్ వచ్చి ఏం చేస్తారో నాకు తెలియదు. వాళ్ళు ఈ పైసలు అడిగినందుకు చంపినా అని ఆశ్చర్యపోని అవసరం లేదన్న. ఇది నేను నా మిత్రులకు వీడియో పంపిస్తున్నా. అన్న, నేను లారీ డ్రైవర్గా పనిచేసుకుంటూ ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని సంపాదించుకున్న పైసలన్నా నాకు అవి చాలా అవసరం ఉన్నాయన్నా కానీ నా పైసలు ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా మా అన్న ఉన్న మా తమ్ముడు నాకు తోడుగా ఉంటే మీరు ఇక్కంటే మీ మీదనే కేసు పెడతాం, మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళమని వాళ్ళని బయటకు వెళ్ళగొట్టిండు. నేను ఒక్కనే ఇగో chit fund ఉన్నా, ఇగో చూడండి, ఇగో చిట్ ఫండ్లు ఎవరు లేరు. నా పైసలు అడిగితే మాత్రం ఏం చేసుకుంటారో చేసుకోమంటుర్రు. చూడండి అన్న, ఇగో చిట్ ఫండ్లు ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. నైట్ ఏం చేస్తారో కూడా నాకు తెలియదు. వాళ్ళు నైట్ వచ్చి ఏం చేస్తారో నాకు తెలియదు. వాళ్ళు ఈ పైసలు అడిగినందుకు చంపినా అని ఆశ్చర్యపోని అవసరం లేదన్న. ఇది నేను నా మిత్రులకు వీడియో పంపిస్తున్నా.